Hi friends, welcome to my channel World Traveller Mani. మనం ఇప్పుడు వచ్చేసి భద్రాచలంలోని గోదావరి నది ఒడ్డున గల పడవ ప్రయాణం అయితే చేయబోతున్నాం. ఇదంతా గోదావరి ఘాట్ ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, పూర్తిగా అయితే చూడండి. భద్రాచలంలో గల గోదావరి నది ఒడ్డునైతే మనం ఇప్పుడైతే ఉన్నాం. ఇక్కడికి కార్స్లో అయితే మనం రీచ్ అవ్వచ్చు. ఆటోలో వచ్చిన వాళ్ళు మెట్లు ఆ పక్క అయితే దింపడం జరుగుతుంది. మనం మెట్లు ఆ పక్క దిగి ఈ పక్క అయితే రీచ్ అవ్వచ్చు. స్టెప్స్కి ఆ పక్క అయితే ఆటోలో అయితే డ్రాప్ చేస్తారు. ఇక్కడైతే చాలా నీట్గా అయితే ఏర్పాట్లు అయితే చేశారు. ఆగస్టులు మంత్లో అయితే వాటర్ అయితే ఫుల్గా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ లెవెల్ అయితే చాలా తక్కువగా అయితే ఉంది. మనం అక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడికి ఒడ్డు దగ్గరికి అయితే రీచ్ అయ్యాం. ఇక్కడ స్వామివారి బొమ్మలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వాటర్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకనే మనం ఇప్పుడు బోట్లో ఈ ఈ పక్క నుంచి ఆ పక్కకి వెళ్ళి స్నానం అయితే చేసి వద్దాం. బోట్ అయితే వస్తుంది, వెయిట్ చేద్దాం. భద్రాచలం రాములవారి టెంపుల్ ఈ నది ఒడ్డుకి చాలా అంటే చాలా దగ్గరలోనే ఉంటుంది. Five minutes walkable distance. అది భద్రాచలం బ్రిడ్జ్ అన్నమాట. పాత బ్రిడ్జికి సపోర్ట్గా కొత్త బ్రిడ్జి అయితే ఏర్పాటు చేయడం జరిగింది. పడవ అయితే వచ్చింది ఫ్రెండ్స్, let's go. పడవ అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్. పడవ ఒక్కొక్కరికి వంద రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఈ పక్క ఎక్కితే ఆ పక్కకి వెళ్ళి డ్రాప్ చేసి మళ్ళీ అక్కడ ఎక్కించుకుని మళ్ళీ ఈ పక్క అయితే డ్రాప్ చేస్తారు.
చూసారా తను ఎంత బాగా అయితే డ్రైవ్ చేస్తున్నాడు. భద్రాచలం వచ్చినప్పుడు రాములు వారిని దర్శించుకునే ముందు ఇక్కడికి వచ్చి స్నానం అయితే చేసి స్వామివారిని అయితే దర్శించుకోవడం జరుగుతుంది. మనం ఈ సైడ్కి అయితే వచ్చేసాం. చూసారా, ఇందాక ఆ పక్క ఉన్నాం, ఇప్పుడు ఈ సైడ్కి అయితే మనం రీచ్ అయ్యాం. ఇక్కడ స్నానం చేసిన తర్వాత మళ్ళీ మన ప్రయాణం సాగిద్దాం. ఈవినింగ్ కావడంతో చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఈ పక్క వాటర్ అయితే ఎక్కువే ఉన్నాయి. ఆగస్ట్ నెలలో అయితే ఇది మొత్తం మునిగిపోతుంది ఫ్రెండ్స్. ఆ బ్రిడ్జి పై దాకా వాటర్ అయితే వచ్చేస్తుంది. సుమారు అరవై డెబ్బై అడుగులైతే హైట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు నది మధ్యలో అయితే ఉన్నాం. చాలా అంటే చాలా హాయిగా ఉంది, చల్లగా ఉంది ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. భద్రాచలం వచ్చినప్పుడు తప్పకుండా ఈ ప్లేస్ని కూడా విజిట్ చేయండి ఫ్రెండ్స్. మనం స్నానం చేయడం అయితే అయిపోయింది. స్నానం చేసిన తర్వాత మన దిగిన ప్లేస్కి అయితే వచ్చి నుంచుంటే వాళ్ళకి ఆటోమేటిక్గా పడవనైతే తీసుకొస్తారు మన దగ్గరికి. ఇక్కడ జెండాలు పాతడం మీరు గమనించారా? ఈ జెండాల దగ్గర మనం వచ్చి నుంచుంటే వాళ్ళు మన దగ్గరికి పడవనైతే తీసుకొస్తారు. ఎస్, పడవ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం పడవ ఎక్కేసిన తర్వాత అటువైపు అయితే రీచ్ అవుదాం. ఈ గోదావరి నది గట్టు బస్ స్టాండ్కి హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం పడవ అయితే ఎక్కేసాం. తప్పకుండా ఈ నది పడవ ప్రయాణం అయితే మీరు చేయండి ఫ్రెండ్స్. భద్రాచలం వచ్చినప్పుడు చాలా అంటే చాలా మెమొరబుల్గా అయితే ఉంటుంది లైఫ్లో. మొత్తం టోటల్ వ్యూ అయితే చూడండి ఫ్రెండ్స్. నా వెనకాల ఉన్నది బ్రిడ్జ్ అన్నమాట. బోట్ అతను రౌండ్స్ అయితే వేస్తున్నాడు. ఈ ప్లేస్ భద్రాచలం వచ్చేసి విజయవాడ నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. చూసారా, చాలా అంటే చాలా బాగుంది. ఘాట్ మొత్తం అయితే చూపిస్తున్నాను ఇప్పుడు. చాలా హైట్ అయితే ఉంది కదా. ఎస్, ఈ పక్క అయితే రీచ్ అవుతున్నాం మనం.
గోదావరి బోట్ షికారు అయిందా? అవసరం
డబ్బులు కట్టు.
అంటే ఏంట్రా?
ఇంజిన్ అయితే ఆపేసాడు ఫ్రెండ్స్. ఆ ఫోర్స్ ఇంజిన్ ఇంతకు ముందున్న ఫోర్స్తోనే మెల్లగా అయితే రీచ్ అవుతుంది.
వెళ్ళాగా, నేను తెప్పెక్కాగా.
కన్యాకుమారి వెళ్ళా, బాగానే ఉంది. త్రివేణి సంగమం బాగానే ఉంది. ఇంకోటి ఎక్కడండి, అంతర్వేదిలో మాత్రం
అంతర్వేదిలో నేను ఎప్పుడో ఎప్పుడు పదేళ్ళ క్రితం వెళ్ళా, పదేళ్ళు అయింది.
ఆ పక్క వెయిటింగ్ అయితే చేస్తున్నారు. మనల్ని అయితే డ్రాపింగ్ చేసి వాళ్ళని అయితే పికప్ చేసుకుంటారు.
ఎందుకు అంత ఎక్కువైపోయింది ఏంటి?
ఎందుకు వెళ్తున్నాడు సముద్రానికి? పెద్ద కడ వచ్చింది, లేపేసింది దీన్ని.
లేపేసింది. ఇలా ఇలా అయిపోయి అలా వచ్చింది.
సముద్రం సంగమం గోదావరిను
మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాని ద్వారా మరిన్ని వీడియోలు అయితే మీకు చేరుతాయి ఫ్రెండ్స్. ఎస్, రీచ్ అయిపోయాం.
ఎట్లు వేసాడు, ర్యాంప్ వేసాడు,
వేస్తున్నారు వాళ్ళు
ఇసుక మూటలు వేస్తున్నాడు ఆయన.
కట్టారు మాటలు.
Thanks for watching. Please subscribe.
బాబు తాడే.
Okay friends, thank you for watching. నమస్తే.